హాయ్ అండి, welcome back to our channel అండి. ఇవాళ మనం బేసన్ లడ్డు ప్రిపేర్ చేసుకుందామని ఇంట్లో మొత్తం డీటెయిల్ మెజర్మెంట్తో అలాగే హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా ఫస్ట్ టైం చేసిన వాళ్ళు కూడా బాగా పర్ఫెక్ట్గా చేసేయచ్చు. అంత సింపుల్ మెథడ్లో మీకు ఇవాళ నేను చూపించబోతున్నాను. ఏం టెన్షన్ పడకుండా మీకు స్వీట్ తినాలనిపిస్తే ఈ వీడియో చూసి పర్ఫెక్ట్గా ఏ మాత్రం భయం లేకుండా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. సేమ్ స్వీట్ షాప్లో ఎలా ఉంటుందో టేస్ట్ కానీ స్మెల్ కానీ ఎలా ఉంటుందో సేమ్ అలానే మనం ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, లోపల జ్యూసీ జ్యూసీగా చూస్తుంటేనే చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంది కదా, నిజంగా చాలా బాగుంటుంది. తప్పకుండా వీడియో చూసి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాము. ఇప్పుడు ఒక ప్యాన్ తీసేసుకోవాలి. ప్యాన్ తీసేసుకున్నాక కొంచెం గీ వేసుకోవాలి. నేనైతే డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నాను. మధ్య మధ్యలో లడ్డూ తింటున్నప్పుడు బాగుంటుందని చెప్పేసి మీకు ఆప్షనల్ కావాలంటే మీకు అలాగే వేసేసుకోండి. నేనైతే బాదము జీడిపప్పు రెండు కూడా వేసుకున్నాను. మీకు అంటే ద్రాక్ష కూడా వేసుకోవచ్చు. అది నాకేంటంటే స్వీట్లో అలా వేయడం వల్ల తినేటప్పుడు కొంచెం పులుపుగా అనిపిస్తుంది కాబట్టి నేను ఆ కిస్మిస్ అనేది నేను తీసేసాను. ఇప్పుడైతే నేను బాదంని అలాగే జీడిపప్పును వేసేసి ఫ్రై చేసేసి పక్కకు తీసేసుకున్నాను. ఇప్పుడు అందులోనే కప్పు మెజర్మెంట్ అండి. ఈ ఏ కప్పుతో మనము శనగపిండి తీసుకుంటామో అదే కప్పుతో నెయ్యి కానీ అలాగే షుగర్ కానీ తీసుకోవాలి. నేనైతే హాఫ్ నెయ్యి అలాగే హాఫ్ ఆయిల్ తీసుకున్నాను. మొత్తం అంటే ఎగుటుగా అనిపిస్తుంది కదా, మీకు పూర్తిగా నెయ్యి కావాలంటే నెయ్యే వేసేసుకోండి. ఇలా వేసేసుకున్నాక మొత్తం అంతా కలిసేలాగా బాగా కలుపుకుంటూ ఉండాలి. అడుగు అంటేస్తుంది కదా, అడుగు అస్సలు అంటకూడదు. అండ్ ఓవర్ ఫ్రై అవ్వ అవ్వకూడదు, అలా అని ఫ్రై అవ్వకుండా పచ్చిగాను అనిపించకూడదు. చూసారా, నేనైతే సిమ్లో పెట్టే ఇలా తిప్పుకుంటూ ఉన్నాను. చాలాసేపటికి మనకు ఆ స్మెల్ రావడం వల్ల తెలిసిపోతుంది. అది వేగేసరికి మనకు కమ్మటి వాసన అనేది వస్తూ ఉంటుంది. దాన్ని బట్టి మనకు పర్ఫెక్ట్గాని తెలిసిపోతుంది. అప్పుడు మనం పక్క దించేసుకోవాలి దాన్ని. ఇప్పుడు ఇంకొక ఇలా అడుగు మందంగా ఉన్నది తీసేసుకొని ఏ కప్పుతో శనగపిండి నెయ్యి అని చెప్పాను కదా, అందు దాంతోనే షుగర్ కూడా వన్ కప్పు అలాగే హాఫ్ కప్పు వాటరు వేసేసుకొని, షుగర్ సిరప్ లాగా కాదండి, పాకం అయితే చేయట్లేదు, అదే నేను ఇక్కడ చూపించబోతున్నాను మీకు. ఇలా కలుపుతూ ఉండాలి. కాసేపటికి మొత్తం అంతా షుగర్ అంతా కరిగిపోయి మనకు పాకం రావడం స్టార్ట్ అవుతుంది కదా. ఆల్రెడీ ఇలా బాగా నురుగొస్తూ ఉంది. కాసేపటికి ఈ నురుగు కూడా ఆగిపోయి మనకు పర్ఫెక్ట్ స్టేజ్ అనేది మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. ఎందుకు షుగర్ దాని బదులు ఇలా వేసుకోవచ్చు కదా, ఎందుకు ఇంత కష్టపడడం అంటే ఏంటంటే మనకు ఆ తినేటప్పుడు ఆ టేస్ట్ చాలా డిఫరెన్స్ ఉంటుంది. తప్పకుండా ఇలా ట్రై చేయండి, టెన్షన్ పడద్దండి, అసలేం టెన్షన్ ఉండదు, చాలా బాగా వస్తుంది. ఇలా చూసాను చూపిస్తున్నాను కదా, కొంచెం ఆ షుగర్ సిరప్ కొంచెం ప్లేట్లో వేసుకుంటే ఏంటంటే ఇలా రావాలి, మరి గట్టిగా కాదు, తీగ పాకం కాదు, ఇలా మనకు ముద్దలాగా రావాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ ఆఫ్ చేసేసుకొని కిందకి దించేసుకొని మనము కలుపుకుంటూ ఉండాలి.
ఇలా కలుపుతూ ఉండడం వల్ల ఏంటంటే కాసేపటికి చల్లారుతూ ఉన్నప్పటికి మనకు మనం షుగరు వేసినప్పుడు ఆ షుగర్ ఎలా ఉంటుందో అలాగా కంపల్సరీ రావాలి. ఇలా ఆరుతూ ఉన్నప్పుడు చూస్తున్నారు కదా, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నా కదా, మొత్తం ఇలాగా షుగర్ అలాగా తయారవడం మనకు కనిపిస్తుంది. మొత్తం అంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. అలా కలుపుకుండా అలానే పెట్టేయడం వల్ల ఏంటంటే మనకు షుగర్ సిరప్ ఆరిపోయాక మామూలుగా మనం స్వీట్స్ అలా చేసుకున్నప్పుడు పైన ఇలా లేయర్స్ లాగా ఇలా వచ్చేస్తాయి కదా, అలా వచ్చేస్తుంది. కాబట్టి దీన్ని ఇలా కలుపుకుంటూ ఉంటే ఏంటంటే మనకు షుగర్ ఎలా ఉంటుందో అలాగా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా బాగా చల్లారిపోయింది. నేను కొంచెం క్వాంటిటీ కాబట్టి నాకు అలా ఉండలు కట్టలేదు. మీకు ఒకవేళ ఉండలు కట్టితే దాన్ని ఒకసారి మిక్సీ వేసేసుకొని ఇంకా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూసారా, మనం ముందు షు షుగర్ ఎలా వేసామో అలా అలా వచ్చేసింది. నాకు ఉండలు అయితే అంతగా లేవని ఇందాక చెప్పా కదా. ఇప్పుడు దీన్ని కూడా పక్కన పెట్టేసుకొని మనం ఆల్రెడీ ఇలా శనగపిండిని ఇలా ప్రిపేర్ చేసుకున్నాం కదా, దీంట్లో కొంచెం కొంచెం ఇలా వేసుకుంటూ మనము కలుపుకుంటూ ఉండాలి. ఇలా ఆ ఆయిల్ కానీ నెయ్యి కానీ పైకున్నా పర్లేదు, మనం ఆల్రెడీ షుగర్ వేసేసరికి మొత్తం అంతా కూడా శనగపిండి చక్కెరని పీల్ చేసుకొని మనకు లడ్డూ షేప్కి పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయిపోతుంది. దానికన్నా ముందు ముందుగా కొత్త వాళ్ళు మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. మీరు సపోర్ట్ చేస్తేనే కదా నాకు ఇలాంటి మరిన్ని వీడియోస్ చేయడానికి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ప్లీజ్ అండి, do subscribe my channel అండి. ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్న బాదము జీడిపప్పు కూడా వేసేసి కాసేపు అలా పెట్టేస్తే ఏంటంటే మొత్తం అంతా కూడా పీల్చేసుకొని మనకు లడ్డూలు చుట్టుకోవడానికి బాగా అనుగుణంగా మనకు అది వచ్చేస్తుంది. చూస్తున్నా కదా వీడియోలో, ఇలా బాగా మనము లడ్డూని ఎలా ప్రెస్ చేసి గట్టిగా రెండు చేతులతో ఇలా ప్రెస్ చేస్తామో అలా ప్రెస్ చేసుకుంటూ లడ్డూలు ప్రిపేర్ చేసుకుంటే ఏంటంటే లోపల జ్యూసీ జ్యూసీగా మనకు ఒక వన్ వీక్ అయినా కూడా స్టోర్ ఉంటాయి. అలా లోపల కూడా జ్యూసీగా అలానే ఉంటాయి. చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. కంపల్సరీ ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఇలాగా లడ్డూలన్నీ కూడా ప్రిపేర్ చేసేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవాలి. నిజంగా చాలా బాగుంటుంది. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను ఇలా పైన గార్నిషింగ్ కోసమని ఇలా పిస్తా అనేది పెట్టుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.